ఈరోజు మనం శ్రీ గురుచరిత్ర అధ్యాయం ఏడో అధ్యాయం పారాయణ అనేది మనం చేద్దామండి. ఈరోజు గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ శ్రీదత్త గురు గురుదేవుల వారికి ప్రణామాలు, పాద నమస్కారాలు. ఆచార్య ఎక్కిరాల భరద్వాజ వారికి పాద నమస్కారాలు చేసుకుంటూ శ్రీ షిరిడి సాయిబాబా వారి కూడా మరొకసారి పాద నమస్కారాలు చేసుకుంటూ ఈరోజు పారాయణ అనేది చేద్దాము. గురుచరిత్ర నిత్యపారాయణ గ్రంథము ఆచార్య ఎక్కిరాల భరద్వాజ్ గారు రచించిందండి అది. ఈ గ్రంథం యాభై రెండు అధ్యాయాలు ఉంటుందండి. మనం ఆరు అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం, ఏడో అధ్యాయం ఇప్పుడు పారాయణ చేయబోతున్నాము. గురు మధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితో గురుః గురుర్విశ్వం నచానోస్తి నచానోస్తి తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుచరిత్ర అధ్యాయం ఏడు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతీ నమః. శ్రీ గురుభ్యో నమః. నామధారకుడు సిద్ధయోగికి నమస్కరించి, స్వామి, ఈ గోకర్ణ క్షేత్ర మహిమ ఇంకొంచెం విపులంగా వివరించండి. మన దేశంలో ఎన్నో పుణ్యతీర్థాలు ఉండగా శ్రీపాదస్వామి ఈ క్షేత్రంలోనే ఎందుకు ఆశ్రయించారో, ఈ క్షేత్రాన్నే ఎందుకు ఆశ్రయించారో వివరంగా చెప్పండి అని వేడుకొన్నాడు. అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్పసాగారు. పూర్వం ఇక్ష్వాకు వంశంలో మిత్ర నహుడను మిత్రనహుడను పేరుగల రాజు వేదమార్గ తత్పరుడై రాజ్యాంగ రాజ్యాన్ని రాజ్యాంగ ధర్మంగా పాలిస్తూ ఉండేవారు. ఒకనాడు అతడు అడవిపోయి క్రూర జంతువులను వేటాడుతూ ఓ చోట భయంకరుడైన ఒక రాక్షసుణ్ణి ఆయన చూశాడు. రాజు అతని మీద బాణాలు వేయడంతో ఆ రాక్షసుడు నేలకూలి ప్రాణాలు విడుస్తూ తన సోదరుని పిలిచి రాజుపై ప్రతీకారం తీర్చుకోమని ఆదేశించాడు.
అతని సోదరుడు తన రాక్షసమాయ చేత ఒక సామాన్య మానవ రూపంలో రాజు వద్దకు వచ్చి ఎంతో వినయంతో అతనికి రాజుగారికి సేవ చేయసాగాడు. ఒకరోజు ఆ రాజు తన ఇంట పితృశ్రాద్ధానికి వశిష్ఠాది మహర్షులను భోక్తలుగా ఆహ్వానించాడు. ఆనాడు ఆ కపట సేవకుడు వంటలో రహస్యంగా నరమాంసం కలిపాడు. భోజన సమయంలో వశిష్ఠ మహర్షి అది తెలుసుకొని రాజుపై కోపించి, రాజా, నీవు మాకు నిషిద్ధమైన నరమాంసము వడ్డించావు కనుక నీవు బ్రహ్మరాక్షసుడు అవుదువుగాక అని శపించారు. ఆ ముని తనను నిష్కా నిష్కారణంగా శపించినందుకు రాజు కోపించి ఆయనకు ప్రతిశాపం ఇవ్వబోతుంటే పతివ్రతమైన అతని భార్య దమయంతి అడ్డుపడి గురువును శపించడం శపించబోనడం మహాపాపమని హెచ్చరించి ఆ శాపజలాన్ని తన పాదాలపై పోసుకోమని ప్రార్థించింది. రా రాజుగారు తన కోపాన్ని నిగ్రహించుకొని శాపకర్మ ఫలమైన అంటే ఆ అపవిత్రమైన జలాన్ని తన చేతిలో చేతిలోని జలాన్ని తన పాదాలపై పోసుకున్నారు. వశిష్ఠ శాపం వలన బ్రహ్మరాక్షసుడై పై కారణం వలన కర్మపా కర్మ కల్మషపాదుడు అనే పేరు గ్రహించాడు. కల్మషపాదుడు అనే పేరు గ్రహించాడు రాజుగారు. అప్పుడు శాప విముక్తుడై మహారా శామ శాప విముక్తికై మహారాణి గారు ప్రార్థించగా వశిష్ఠ మహర్షి జాలి చెంది, అమ్మా, నీ భర్తకు పన్నెండు సంవత్సరాల తర్వాత బ్రహ్మరాక్షసత్వం రాక్షసత్వం పోతుంది అని ఆశీర్వదించి తమ ఆశ్రమానికి ఆయన వెళ్ళిపోయారు. అప్పటి నుండి కల్మ కల్మషపాదుడు ఘోరమైన అరణ్యంలో నివసిస్తూ అతడి క్రూర జంతువులను మనుష్యులను పట్టుకొని తింటుండేవాడు. అతని బ్రహ్మరాక్షస రూపము ఛాయ ఛాయలా అతని అతన్ని ఎప్పుడూ వెంటాడు ఒక నీడలాగా అతన్ని ఎప్పుడూ వెంటాడుతుండేది. ఒకసారి అతడు ఒక బ్రాహ్మణ శ్రేష్ఠుడిని చంపి తిన్నాడు. అందుకే ఆ బ్రాహ్మణుని భార్య శోకముతో, నీవు శాపము తీరి నీ పూర్వరూపాన్ని పొందాక నన్ను నా భర్తను ఎడబాటు చేసిన పాపానికి భార్య సంగమం చేస్తే నశిస్తావు అని ఆమె శపించింది రాజుగారిని. కొంతకాలానికి ఆ కల్మషపాదుడు వారిని కొంతకాలానికి వశిష్ఠ శాపం నుండి విముక్తులైన రాజుగారు తన నగరంలో ప్రవేశించాడు. అతని రాకకై భార్య ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్నది. ఆమెను చూస్తూనే కన్నీటితో తనను కొత్తగా సంక్రమించిన బ్రాహ్మణ పత్ని శాపం గురించి చెప్పాడు రాజుగారు భార్యకు. భార్యాభర్తలిద్దరూ ఖిన్నులై ఆ శాప విముక్తికై తీర్థయాత్రలు చేశారు. మార్గ మధ్యలో వారు గౌతమ మహర్షిని దర్శించి తమ విషాదగాథను విన్నవించుకున్నారు. అది విని జాలి చెందిన గౌతమ మహర్షి, రాజా, భయపడవద్దు. పాపాలన్నిటికీ పాలద్రోలి అభిష్టాలను తీర్చే పవిత్రమైన గోకర్ణముండగా బ్రహ్మహత్యా పాతకము నిన్నేమి చేయగలదు? ఆ క్షేత్రంలోని నీరంతా పుణ్యతీర్థమే. అక్కడ శిలలన్నీ శివలింగాలే. ఆ పవిత్ర క్షేత్రంలో మానవులకు పొందరానిది ఏమున్నది? ఆ క్షేత్ర మహత్యాన్ని తేల్చే విషయం ఒకటి నేను అక్కడ చూసినది చెబుతాను. ఆ క్షేత్రంలో మరణించిన ఒక చండాల స్త్రీని కైలాసాన్ని తీసుకుపోవడానికై శివకింకరులు వచ్చారు. వారిని అడగ్గా వారు ఇలా చెప్పారు. పూర్వము ఈమె సౌదామిని అనే అను ఒక అందమైన బ్రాహ్మణ కన్య. ఆమెకు యుక్త వయసు దాటిన తర్వాత ఆలస్యంగా ఒక పేద బ్రాహ్మణుడితో ఇష్టం లేని వివాహం బలవంతంగా చేశారు. కొద్ది కాలానికే ఆమె పిల్లలు కలగకముందే ఆ బ్రాహ్మణుడు మరణించాడు. ఆమె తమ ఆమెకున్న కామవశమ వశము చేత ఒక వైశ్యుని ని తో సహజీవనం చేస్తూ జాగ్రత్త మెన్న మొన్నటికి జాగ్రత్తగా దాగదు కను కదా. త్వరలో ఆ రహస్యం బంధువులందరికీ తెలిసి వారు ఆమెను వెలివేసి ప్రాయశ్చిత్తం చేసుకున్నారు. ఇప్ అప్పటి నుండి ఆమె నిర్భయంగా ఆ వైశ్యునితో జీవితం ఆరంభించింది. అతని దుస్సాంగత్యంతో మద్యపానానికి కూడా అలవాటు పడింది ఆమె. ఒకనాడు ఆమె కళ్ళు తాగిన మైకంలో ఆవు దూడను ఒకదానిని మేక అనుకొని చంపి దాని తలను మరునాటికని దాచి మిగిలిన దేహాన్ని వండుకొని భుజించినది. మరునాడు విటుడు రాగానే ఆమె వెంట చే వంట చేయబోయి ఆవు దూడ శిరస్సును ఆవు దూడ శిరస్సును చూచి నిజాన్ని కప్పుపుచ్చుడు కప్పిపుచ్చుచూ, అయ్యయ్యో, ఆవు ఆవు దూడను ఆవు దూడను పులి తినిపోయింది అని వలవల ఏడ్చింది. ఆమె ఇటువంటి పాపాలు అనేకం చేసి నరకంలో శిక్షలు అనుభవించి కర్మశేషం వలన ఈ జన్మ పొందింది. ఈ జన్మలో ఆమె పుట్టు గ్రుడ్డి కుష్ఠిరోగి కొంతకాలం పాటు తన తల్లిదండ్రుల చేత పోషింపబడింది. వారు మరణించాక దిక్కులేని ఆకలితో అలమటిస్తూ ఒక శివరాత్రి నాడు అందరినీ భిక్ష కోసం భిక్ష కోసం యాచించింది. ఆనాడు అన్నమెవరు వండరు కనుక ఆమె చేతిలో కొద్ది మారేడు దళాలు మాత్రం ఉంచారు. అవి తినడానికి పనికిరావని తలచి ఆమె వాటన్నిటినీ జార విడిచింది. ఆ బిల్వమంతా ఒక శివ శివలింగం మీద పడింది.
ఆమె ఆమె అదే చేసిన శివపూజ. ఆ రోజంతా తిండి లభించినందువలన ఆమె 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 ఆ రాత్రి నిద్రపోలే నిద్ర రాలేదు. ఈ విధంగా ఆమె ఉపవాసము జాగరణ చేసినట్లయింది. ఆ రోజంతా ఆమె శివరామ శివనామ సంకీర్తనం కూడా వింటున్నది, విన్నది కూడా. తెలియక చేసిన ఆ వ్రతం వలన ఈమె పుణ్యాత్మురాలయ్యింది. ఇప్పుడు ఈమె కైలాసాన్ని తీసుకుపోమని మమ్మలను శంకరుడు వారు పంపించారు అని చెప్పారు ఆ కింకరులు. అప్పుడు శివదూతలు ఆమెను మృతదేహంపై అమృతం చల్లి దేవ విమానం మీద ఆమెను కైలాసాన్ని తీసుకువెళ్ళారు. అబుద్ధిపూర్వకంగా చేసిన ఆమె వ్రతానికే ఇంతటి ఫలితం ఉంటే ఇక మీరు బుద్ధిపూర్వకంగా చేసిన దానికి ఫలితం చెప్పతరమా? కనుక ఓ రాజా, నీవు గోకర్ణ క్షేత్రానికి వెళ్ళి మహాబలేశ్వరుని సేవించు సేవించు బ్రాహ్మణ శాపం నుండి విముక్తుడు అవుతావు అని గౌతమ మహర్షి ఆ క్షేత్ర మహత్యాన్ని ఇంకా ఇలా వివరించారు. గోకర్ణమంతటి పవిత్ర క్షేత్రము ఇంకొకటి లేదు. మిగిలిన క్షేత్రాలన్నీ చంద్రుడు నక్షత్రాలు వంటివనుకుంటే గోకర్ణ గోకర్ణ క్షేత్రము పాపం అనే కారు చీకటి నశింపజేసే సూర్యుని వంటిది. ఆ క్షేత్ర దర్శనము స్మరణముల వలన కూడా సర్వ పాపాలు కూడా నశిస్తాయి. అక్కడ ఇంద్రాది దేవతలందరూ తపస్సు చేసి శివానుగ్రహం వలన తమ అభీష్టాలను పొందారు. అక్కడ మహాబలేశ్వరుని మహాబలేశ్వరునికి బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు, విశ్వదేవతలు, మరుద్గణాలు, సూర్యచంద్రులు, అష్టవసువులు తూర్పు ద్వారములోను, యమధర్మరాజు, చిత్రగుప్తుడు, అగ్నిదేవుడు, ఏకాదశ రుద్రులు, పితృదేవతలు దక్షిణ ద్వారంలోను, వరుణుడు మొదలైన దేవతలు పడమటి ద్వారంలోను, కుబేరుడు, భద్రకాళి, వాయుదేవుడు, సప్తమాతృకలు ఉత్తర ద్వారంలోను, విశ్వావసు, చిత్రరథుడు మొదలైన గంధర్వులు నిత్యము నిలిచి ఆయనను ఉపాసిస్తుంటారు. కశ్యపుడు, అత్రి, అత్రి మహర్షి, వశిష్ఠుడు, కణ్వుడు మొదలైన మునీశ్వరులు, కృతయుగంలో విశ్వామిత్రుడు, జాబాలి, భరద్వాజుడు మొదలైన మహర్షులు, సనకాది నందన బ్రహ్మ మానస పుత్రులు, నారదాది దేవర్షులు, సిద్ధులు, సాధ్యులు, మునీశ్వరులు, యతులు నిత్యము గోకర్ణేశ్వరుని ఉపాసిస్తున్నారు. రావణుడు మొదలగు రాక్షసులు కూడా ఆ క్షేత్రంలో తపస్సు చేసి శివ మహాదేవుల వారి నుండి వరాలు పొందారు. కనుకనే ఈ క్షేత్రంలో తపస్సు చేసిన తపస్సు, ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక సాధనలు లక్ష రెట్లు ఫలితాన్ని ఇస్తాయి. అప్పుడు ఆ రాజు భార్య సమేతంగా గోకర్ణం వెళ్ళి మహాబలేశ్వరుని సేవించి శాప విముక్తుడు అయ్యాడు. కనుక ఓ నామధారక, ఎందరో సజ్జనులకు ఆశ్రయమైన గోకర్ణ క్షేత్రము వారి తపశ్చేత ఇదివరకే పరమ పవిత్రమైనది. అందుకే గణపతి దేవుల వారు అక్కడ శివలింగాన్ని స్థాపించడం కూడా జరిగింది. అందుకే సాధు జీవనుడైన శ్రీపాదస్వామి కూడా ఆ క్షేత్రాన్ని దర్శించి అక్కడ మూడు సంవత్సరాలు ఉండి ఆ క్షేత్ర మహత్యాన్ని పునరుద్ధరించారు. తరువాత ఆయన కృష్ణాతీరంలోని కురుపురానికి వెళ్ళి ఆ తర్వాత ఆయన కృష్ణా తీరంలోని కురుపురానికి వెళ్ళి అక్కడ తమ స్థూల రూపాన్ని మరుగుపరిచారు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతి స్వామినే నమః. శ్రీ సిద్ధ సరస్వతి స్వామినే నమః. ఈ గోకర్ణ క్షేత్రం గురించి రచయితల వారు ఏం రాశారంటే అండి, గోకర్ణ క్షేత్రాన్ని మనలో ఎవరైనా దర్శించినప్పుడు భక్తులందరూ ఈ అధ్యాయం, ఈ దత్త చరిత్రలోని ఈ అధ్యాయం చదువుకొని శ్రీ దత్తస్వామి వారిని పూజించుకుంటే ఉత్తమ ఫలితం ఉంటుందని శ్రీ ఇక్కిరాల భరద్వాజ్ గారు ఇక్కడ రాశారండి గోకర్ణ క్షేత్రం గురించి. మనం ఏడో అధ్యాయం అనేది ఈరోజు మనం పూర్తి చేసుకుందామండి. వచ్చే వారం మనం ఎనిమిదో అధ్యాయం అనేది పారాయణ చేసుకుందాం సోమవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు. రేపు గురువారం శ్రీ సాయిలీలామృతం, శుక్రవారం శ్రీ లక్ష్మీ అమ్మవారి నిధి కూడా ఆరున్నర గంటలకు పారాయణ ఉంటుందండి. మనం ఈరోజు శ్రీ గురుదేవుల వారిని స్మరించుకుంటూ శ్రీ దత్తాయ శరణమ్మమ్మ ఇప్పుడు దాకా పారాయణ చేసిన ఫలితాన్ని ఇవ్వవలసినదిగా శ్రీ దత్తస్వాముల వారిని నమస్కరించుకుంటూ పాదాలకు నమస్కారం చేసుకుంటూ వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి, ప్రజలందరికీ ఈ పారాయణ ఫలితం అనేది దత్తస్వామి వారు ప్రసాదించవలసిందిగా అందరికీ కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఈరోజు మనం పారాయణ అనేది ముగించుకుందాం. మీరు ప్రతి ఒక్కరు కూడా subscribe చేయండి, చూస్తున్న వారు like చేయండి, share చేయండి. మేము మరిన్ని ఎన్నో వీడియోలు మీకు చేయడానికి ఉంటుంది. ఇప్పుడు మేము సుమారు పదమూడు వందల పైనే వీడియోలు మేము చేయడం జరిగింది, షార్ట్ల రూపంలో, పెద్ద వీడియోల రూపంలో, లైవ్గా అన్నీ కలిపి. కాబట్టి మీరు సహకారం అందించి మా ARUNASIVA YouTube channel ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ దత్తస్వామి అనుగ్రహం మరొకసారి మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ పారాయణలో ఎక్కడైనా ఏదన్నా పొల్లు దీర్ఘాలు ఏదైనా చదవడం పొరపాటు చదివితే క్షమించమని ఆ దత్తాత్రేయ స్వామి వారిని, గురుదేవులు సాయి షిరిడి సాయిబాబా వారిని అందరినీ కోరుతున్నాను. మీ పా పారాయణ విన్న మీరందరూ కూడా ఏదైనా పొరపాటు చదివి ఉంటే దాన్ని మీరు మార్పు చేసి చదువుకో చదవాల్సిందిగా కోరుకుంటూ, ఈ వీడియోని ARUNASIVA at the rate of YouTube ఛానల్లో మీరు వీడియో రూపంలో చూడవచ్చు తప్పకుండా. స్వస్తి, నమస్తే.
రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు షిరిడి సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ శ్రీదత్త శరణం మమ. సబ్స్క్రైబర్స్ అందరికీ, లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం చేసుకుంటున్నామండి. ఈ వారం అధ్యాయం అనేది కొద్దిగా చిన్నదండి, అందుకనే పారాయణ త్వరగా అయింది. మీరు పారాయణలో మీరు ముందు నుంచి పాల్గొని వారు ఈ వీడియో అనేది Arun Shiva at the rate of A R U N A S I V A S I V A Arun Shiva at the rate of అని మీరు యూట్యూబ్లో కొడితే మా ఛానల్ వస్తుందండి. దానిలో ఒక ఐదు నిమిషాల తర్వాత మీరు ఈ లైవ్ వీడియో మీరు చూడొచ్చు. మీరు లేటుగా పారాయణకు వచ్చిన వాళ్ళందరూ ఈరోజు పారాయణ అనేది పేజీలు తక్కువ ఉన్నాయండి, దానివల్ల త్వరగా అయింది. కాబట్టి అందరూ మీరందరూ క్షమించండి, ఎందుకంటే చాలామంది ఇప్పుడు లైవ్లోకి వచ్చారు. కాబట్టి ఈ వీడియో అనేది మాకు మన ఛానల్లో ఉంటుందండి, Arun Shiva at the rate of YouTube ఛానల్లో. ప్రతి ఒక్కరు subscribe చేసుకోండి. మీకు ప్రతి వారం మీకు నోటిఫికేషన్ వస్తుంది, చక్కగా ఆరున్నర గంటలకు ముందుగానే నోటిఫికేషన్ ఇస్తారు, మీరు చక్కగా చూడొచ్చు లైవ్. ఈ గురుచరిత్ర అనేది యాభై రెండు అధ్యాయాలండి. మనం ఏడు అధ్యాయాలే పూర్తి చేసుకున్నాం, ఇంకా నలభై ఐదు అధ్యాయాలు ఉన్నాయి. సుమారు సంవత్సరం పాటు మనం వారం వారం సోమవారం మనం పారాయణ చేసుకుంటాం. కాబట్టి ప్రతి ఒక్కరూ subscribe చేసుకోండి, share చేయండి, like చేయండి. అందరికీ నమస్తే అండి. పారాయణలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటూ దత్తస్వామి అనుగ్రహం ఉండాలని మరొకసారి కోరుకున్నాను. Thank you.